దూరం రండి, దూరం వచ్చేయండి. సైడ్ రా బాబు, సైడ్ రా, సైడ్ రా. అందరికి సైడ్ రా, సైడ్ రా, సైడ్ రా. फिरो भाई इधर. अयो दिया तो फिरना नहीं है.
బయట చెయ్యి బేట దగ్గరేనా? లేదన్నా, బయట. ఆ.
అంటే మీరు వెనక్కి వెళ్ళాలా? వెనక్కి వెళ్ళాలి, వెనక్కి వెనక్కి వెళ్ళాలి.
కష్టంగా ఉంది.
కొంచెం వెనక్కి వెళ్ళండి.
బాను పైకి ఎక్కేస్తా ఉండరా, నేను ఫోటో తీయాలరా. ఇట్లే ఇట్లే సరేనే.
ఇట్లా పడ్డా, ఇట్లా ఇట్లా పడ్డా. తిను తిను అయ్యా, తినండి అయ్యా, తిను, ఎత్తు తినయ్యా. దేవుడు మొక్కలు తిను, రోజా, దేవుడు మొక్కలు తిను. ఇరవై సంవత్సరాలు చంద్రబాబు నాయుడు సీఎం కావాలని దేవుడు మొక్కలు కూడా ఇరవై సంవత్సరాలు.
ఎలా ఉంది చెప్పు, బాగుందా?
బాగుంది, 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 సూపర్.
చెప్పండి, ఏ ఏం చెప్పండి, ఏమేమి పెట్టారు చెప్పండి.
పూరి, కేసరి బాతు, ఇడ్లీ అన్ని సాగు అన్ని టేస్ట్గా బాగుంది, సంతోషంగా ఉంది. ఇట్లే జరిగితే ఇంకా బాగుంటుంది.
మీ పేరేమన్నా?
ఎస్ శ్రీనివాసన్.
ఏం పని చేస్తారు?
Wire net factory.
ఏం పేరునా?
Wire net S Srinivasan, wire net factory estate.
ఐదు రూపాయలకి హోటల్లో ఎక్కడ కానీ ఇవ్వరు. ఈ టిఫిన్ అదే బయట చేయాలంటే యాభై రూపాయలు ఉంటే కానీ టిఫిన్ ఇవ్వరు. బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. Thanks.
రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు కీర్తిశేషు నందమూరి తారక రామారావు గారి పేరు పైన పునః ఓపెనింగ్ అంటే రీఓపెనింగ్ చేస్తున్నాం. గత పంతొమ్మిది ఇరవై నాలుగు ప్రభుత్వం, దానికి మునుపున్నటువంటి పద్నాలుగు పంతొమ్మిది ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్టీ రామారావు గారి పేరు పైన అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం అందరికీ తెలిసిందే. అధికార మార్పిడి అయిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటగా అన్నా క్యాంటీన్లు నిలిపివేయడం, పేదలకు పెట్టేటువంటి అన్నాన్ని పూర్తిగా కూడా లాగేసుకోవడం. ఇక్కడ ఉన్నటువంటి అన్నా క్యాంటీన్, ఇదే అన్నా క్యాంటీన్ గత ఐదు సంవత్సరాలుగా అసాంఘిక కార్యక్రమాలకు నిలయమైంది. ఎందుకంటే ఇక్కడ అందరికీ తెలుసు, పూర్తిగా ఇక్కడ ఈ అన్నా క్యాంటీన్లో రకరకాలైనటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ క్యాంటీన్లు మళ్ళా ప్రారంభించుకోవడం నిజంగా కూడా చాలా సంతోషించదగ్గ విషయం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది పేదలకందరికీ కూడా అన్నం పెట్టేటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం అందరం కూడా స్వాగతించాలి. ఎందుకంటే రాష్ట్రంలో ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మన పక్క రాష్ట్రంలోనే తమిళనాడులో ప్రభుత్వాలు ఉన్నాయి. డిఎంకే ఉంది, అన్నా డిఎంకే ఉంది. అన్నా డిఎంకే ప్రారంభించినటువంటి అమ్మ క్యాంటీన్లో డిఎంకే ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత దాన్ని కొనసాగించినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఆయనకు ఎన్టీ రామారావు గారి పేరు నచ్చకపోతే వాళ్ళ తండ్రితో తాతతో పెట్టుకొని నడిపిండాల. దాన్ని కూడా లేకుండా పేదల పైన కక్ష సాధించుకొని ప్రభుత్వం పైన, చంద్రబాబు నాయుడు గారి పైన కక్షతో పేదల అన్నం కడుపు కొట్టడం అనేది నిజంగా కూడా చాలా దారుణమైనటువంటి విషయం అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. గత ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వం ఆపేసిన అన్ని చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా మరి పార్టీ కార్యకర్తలు, నాయకులు, స్వచ్ఛంద సేవా సంస్థలు, డోనర్సే ఆ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఇదే పలమనేరు పట్టణంలో కూడా దాదాపు ఒకటిన్నర సంవత్సర కాలం పూర్తిగా కూడా పేదలు మరి పేదలకు అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్ను ఇక్కడే మేము పెడతామంటే ఆ రోజు ప్రభుత్వం కూడా ఒప్పుకోకపోతే, అధికారులు ఒప్పుకోకపోతే ఎన్టీ రామారావు గారి స్టాచ్యూ ముందర దాదాపు సంవత్సరం అన్నర రోజులు పూర్తిగా కూడా ఉచితంగా డోనర్స్ ద్వారా మరి స్వచ్ఛందంగా నేను కావచ్చు, డోనర్స్ కావచ్చు, పార్టీ నాయకులు కావచ్చు, వారందరి ద్వారా బ్రహ్మాండంగా కూడా అన్నా క్యాంటీన్ నిర్వహించినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఆ అన్నా క్యాంటీన్ కూడా ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన దాకా కూడా కంప్లీట్ చేశాం. ఎలక్షన్ నోటిఫికే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కొత్త ప్రభుత్వంలో మళ్ళీ అన్నా క్యాంటీన్ ప్రభుత్వం ద్వారా ఈ రోజు ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఈ రోజు నుంచి కూడా మరి ప్రతిరోజు వెయ్యి మందికి ఈ యొక్క అన్నా క్యాంటీన్లో భోజన సౌకర్యం ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి ఉంది. గతంలో మన నియోజకవర్గంలో ఇటు పలమనేరు, అటు వీకోట రెండు చోట్ల కూడా అన్నా క్యాంటీన్ నిర్వహించినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు మొట్టమొదటిగా పలమనేరులో మనం మొదలు పెట్ట పెట్టాం. రేపు మళ్ళా రాబోయేటువంటి సెకండ్ లిస్ట్లో వీకోట్లో కూడా మొదలు పెట్టడానికి ప్రయత్నం జరుగుతుందని చెప్పే సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. ఈ రోజు కూడా ఈ రోజు ఇక్కడ జరిగినటువంటి మార్నింగ్ ఏదైతే బ్రేక్ఫాస్ట్ ఉందో దీనికి కూడా పార్టీకి సంబంధించినటువంటి నాగరాజ కానీ, అదేవిధంగా కాజా కాజా పీరు ఇద్దరు కూడా ఈ రోజు దానికి డొనేట్ చేసి అది కూడా ఉచితంగానే ఈ రోజు పంపిణీ చేసేటువంటి కార్యక్రమాన్ని చేశాం. ఈ రోజు అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవంలో తొలి తొలితో ఈ రోజు చెంగారెడ్డి గారు ఎక్స్ జెడ్పీటీసీ, మరి పెద్ద పంజాన్ ఎక్స్ జెడ్పీటీసీ గారు రెండు వేల రూపాయలు ఆయన
Twenty thousand.
ఇరవై వేల రూపాయలు ఆయన కూడా అన్నా క్యాంటీన్ కు డొనేట్ చేయడం జరిగింది. ఆయన్ని కూడా నేను అభినందిస్తున్నా. గతంలోనే చాలా మంది ఈ రకంగా డొనేట్ చేసిన దానివల్లనే పేదలకు అన్నం పెట్టేటువంటి కార్యక్రమాన్ని చేశాం. ఈ ప్రభుత్వంలో పేదల పట్ల చిత్తశుద్ధితో ఈ కార్యక్రమాలు చేస్తాం. కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి పేరు పైన ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రతిపక్షంలో ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి ఇటువంటి కార్యక్రమాలు చేసిన దానివల్ల ఉపయోగం లేదు. మనం ఆపినా మళ్ళా ప్రజలు దాన్ని ఆపరు, దాన్ని పూర్తిగా కూడా ప్రారంభిస్తారనేటువంటి సత్యాన్ని ఆయన ఇప్పటికైనా తెలుసుకుంటే భవిష్యత్తులో ఆయన రాజకీయాలకు ఉపయోగపడుతుంది అనేటువంటి ఒక సూచన మాత్రమే జగన్మోహన్ రెడ్డికి చేసే ప్రయత్నం నేను చేస్తున్నా. ఇటువంటి చెత్త పనులు, పనికిరాని పనులు చేస్తే ప్రజలు యావగించుకుంటారు. దాని పర్యవసానమే ఈ రోజు ఈ రాష్ట్రంలో ఇంత ఘోరమైనటువంటి ఓటమికి కారణభూతమైంది. ముఖ్యంగా కడుపు కొడితే, పేదల కడుపు కొడితే ఏం జరుగుతుందో, పేదల కడుపు మండితే ఏం జరుగుతుందో ఈరోజు రాష్ట్ర ఎన్నికల ఫలితాలు చూపించాయని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం చేసుకోవడం, పునః ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషం. ఇది నాలుగు కాలాల పాటు బ్రహ్మాండంగా జరగాలని ఆ భగవంతుడు ఆశీర్వదించాలా, పైనున్నటువంటి అన్నగారు అందరినీ చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ ఇన్ని రోజులుగా మనం ఐదు ఏళ్ళు కాసుకున్న వలన ఈ రోజు మనకు ఐదు రూపాయలకే భోజనం ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ప్రతి పేదోళ్ళు ప్రతి ఒక్కరు చాలా కష్టాల్లో ఉన్నారు, కానీ చాలా బాధల్లో ఉన్నారు. కానీ ఈ రోజు వచ్చి ఐదు రూపాయలకి కడుపు నింపిస్తా ఉన్నారు. చాలా సంతోషం అనిపించింది, చాలా ఇదయింది. కాబట్టి అందరికి thanks, చంద్రబాబుకి చాలా thanks.
Naidu
అప్పుడే అడిగితే
అన్న పెట్టాలంటే సంతోషము. మా సీఎం వచ్చి చంద్రబాబు, మా ఎమ్మెల్యే వచ్చి అమరారెడ్డి సంతోషం తింటాం. ఐదు భోజనం జగన్ వచ్చి ఏం పెట్టలేదు.
ఐదు రూపాయలకే తర్వాత టిఫిను, మధ్యాహ్నం భోజనము, సాయంత్రం కూడా డిన్నరు, మూడు పూట్ల ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మన చంద్రబాబు నాయుడు గారు నిన్న ఓపెన్ చేయడం జరిగింది. ఈ రోజు శ్రీ మన పలమనేరు మాజీ మంత్రివర్యులు ఎన్ అమర్నాథ్ గారు ఈ పలమనేరు ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క బీదవారు వచ్చి తినాల్సిందిగా కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై అమరన్న.
పలమనేరు పట్టణంలో అన్నా క్యాంటీన్ తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు నాయుడు గారి ఆశయాల మేరకు, అదేవిధంగా పలమనేరు పట్టణంలో మా అమరన్న గారి ఆశయాల మేరకు ఈ అన్నా క్యాంటీన్ ఓపెన్ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అనేక మంది రైతులు మార్కెట్కి వస్తుంటారు. ఇంకా చాలామంది పేదలంతా కూడా ఇక్కడ మార్కెట్ ఇక్కడ వచ్చి ఈ ఆ ఐదు రూపాయలు భోజనము ఇక్కడ అన్నా క్యాంటీన్ తరఫున ఇస్తుంటే వాళ్ళందరూ కూడా హ్యాపీగా కడుపు నింపుకొని చల్లగా వెళ్తుంటే మాకందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ శుభతరుణంలో తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరూ కూడా మద్దతుగా ఈ అన్నా క్యాంటీన్కి ఇంకా కొంచెం ముందుకు పోయే విధంగా నాణ్యత నాణ్యత అయినటువంటి భోజనాలను ఏర్పాటు చేసినందుకు మాకందరికీ చాలా సంతోషంగా ఉంది.
తీ తీ ఇది కూడా తీ. తెయ్యొద్దు మళ్ళీ.